Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేనైతే పెద్ద వీడియో ఏమీ తీయలేదు, కానీ ఇలా పరోటా చేస్తామంటే చూపించాను. ఇదండి, పెద్దగా ఏమీ కాదు. మైదా పిండిలో కొంచెం సాల్ట్ వేసి కలిపేసి ముద్దలండి. ముద్దలు చేసుకుని మనం సమానమైన చపాతీ ముద్దలా చేసుకుని ఒక గిన్నెలో వేసుకుని అందులో కొద్దిగా ఆయిల్ పోసేసి పక్కన పెట్టాలండి. అవి ఫస్ట్ కలిపేటప్పుడు అంటే ఆయిల్ పోయకూడదు. అప్పుడు ఆయిల్లోంచి తీసిన ముద్ద ఇలా చపాతీ మీద పెట్టి ఇలా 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 బాగా చపాతీలా మనం చేత్తోటే చేసేసుకోవాలండి. పీట అంతా వచ్చేసి ఇలా పలసగా లాగేయాలి. ఇలా లాగేసాక ఈజీగా వచ్చేద్దండి, అంటే ఆయిల్లో ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఇలా కట్టర్ తీసుకుని ఇలా సన్నగా సీరికల కింద పెట్టేసుకోవాలండి. చాలా ఈజీ అండి. కలపటం అంటే చూపించలేదు, అది వీడియోకి మిస్ అయింది. ఊరికే చాలా ఈజీ అండి, అసలు చాలా అంటే చాలా ఈజీ. ఊరికే ఇలా తీయపోదాం అనుకున్నాను, అప్పటికప్పుడు చిన్న ఐడియా వచ్చింది నాకు. ఊరికే చిన్న వీడియో కింద చేద్దాము, యూజ్ అయ్యేదే కదా అందరికీనని. ఇలా ఊరికే అసలు ఆ చపాతీ కర్ర తీసాను కానీ అసలు దాని అవసరమే రాలేదండి. చేత్తోటే ఇలా ఎంత రానోళ్ళైనా చిటికలో చేసేయచ్చండి. దీన్ని కూడా ఇలా చేత్తోటే మనం చేత్తోటే నొక్కేసుకోవచ్చు. ఇలా నూనెలో నాని ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా వస్తుందండి. ఇలా ఇలా తీసేసి అలా మూకిట్లో ప్యానం పెట్టి ప్యానం మీద వేసేసుకోవడమే. చాలా ఈజీ చేసుకోవడం అంటే చాలా ఈజీ అండి. మనం డబ్బులు పెట్టి కొనుక్కుంటాం కానీ ఏ ఆయిల్ వేస్తారో తెలియదు. మనమైతే ఇలా మనం సొంతంగా చేసుకుని అయితే మంచి ఆయిల్ ఏదైనా చూసుకుని మనం ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి. పొర పొరలుగా చాలా బాగా వచ్చింది అసలు. చాలా ఈజీ అండి. ఈరోజు అంటే నాటుకోడి పులుసు చేశానండి. నాటుకోడి కూర వండాను. అదైతే చూపించలేదండి మీకు వీడియో. ఊరికే చపాతీ చేస్తున్నాను, చేత చేత మీకు ఇలా చూపిద్దాం వీడియో అని తీసుకొచ్చాను. సండే స్పెషల్ అండి ఈరోజు. వీడియో తీయలేదు నేను, ఎందుకు అంత మాటలు పెట్టే వీడియోలే కదా ఇవన్నీ. పరోటా ఎంత ఈజీగా ఉంటుందో, ఊరికే నేను చపాతీ కని కలుపుకున్నది పరోటాగా రెడీ చేశాను. చాలా ఈజీగా చాలా సూపర్గా వచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. ప్రతి వీడియో మీకు వస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Okay friends.